హాయ్ అండి, నేను అరుణ. ఈరోజు మేము చార్మినార్ వచ్చాము.
Hello, hi, welcome to Charminar.
Charminar దగ్గర రంజాన్ సందడి చాలా కలకలాడుతూ ఉందండి. చుట్టూ కలకలాడుతున్న షాపులు, అడుగడుగున జనము, వచ్చిన వాళ్ళంతా పెద్ద పెద్ద సంచులు నింపుకొని మోసుకొని వెళ్తున్నారండి. అందరూ పేద ధనిక తేడా లేకుండా వచ్చి shopping అది చేసుకుంటున్నారు. ఆ సందు మొత్తం షాపులే ఉన్నాయండి. అక్కడి నుంచి చార్మినార్కి వెళ్ళాలంటే త్రీ అవర్స్ పట్టింది మాకు. పక్కన చుట్టూ shopping చేసుకుంటూ ఎంతో ఆహ్లాదంగా, అలసిపోయినట్టు కాదు, ఎంతో హ్యాపీగా వెళ్ళాము. ఇక్కడ దొరకని వస్తువు అంటూ లేదండి, అన్నీ దొరుకుతాయి. ఇక్కడ వాచెస్ అవి చూడండి, అన్ని రకాలు ఏమేమి ఉన్నాయో షాపులు, ఎలా purchase చేసుకునే వాళ్ళు, అన్నీ తక్కువ రేటు ఉంటాయి, ఎక్కువ రేటు ఉంటాయి, మన కెపాసిటీకి తగ్గట్టు తీసుకోవచ్చు. ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఏమేమి షాపులో అన్నీ చూపెడతాను. ఒక పది నిమిషాలు స్పెండ్ చేయండి. మీరు అక్కడికి వెళ్తే మేము మాకు సిక్స్ అవర్స్ పట్టింది. ఒక టెన్ మినిట్స్ మీరు చూస్తే మీకు చార్మినార్ చూసినంత ఫీల్ అవుతారు. ఆ చార్మినార్ చూడడానికి ఒక్కసారైనా వెళ్ళాలండి. ఈ రంజాన్ సీజన్లో అయితే మరీ అట్రాక్షన్గా చక్కగా ఉంటుంది. అసలు అక్కడి నుంచి వదిలి రాబుద్ది కాలేదు మాకైతే, అంత బాగుంది. బ్యూటిఫుల్గా లైటింగ్, వ్యూ, నైట్ అయితే సూపర్గా ఉంటుందండి అసలు. ఇది చూడండి ఎన్ని items, ఆడవాళ్ళకైతే ఇంకా చెప్పలేనని వాళ్ళకి అక్కడే అతుకుపోతారు షాపులకి. మగవాళ్ళకి జేబులు ఖాళీ అవుతూ ఉంటాయి. కాకపోతే ఎంత అన్ని రకాలు దొరుకుతాయండి ఇక్కడ, దొరకని వస్తువు అంటూ ఉండదు. అసలు చూసుకుంటూ అలా ఉండవు. ఎన్ని డిజైన్లు ఉంటాయో ఒక్కొక్క దాంట్లో. గాజులు అంటే గాజుల్లో చాలా వెరైటీస్ ఉంటాయి. చెవులే కానీ, గాజులు కానీ, బట్టలు కానీ, బెల్టులేంటి, అన్ని రకాలు ఉన్నాయి. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో గాజుల్లో. ఇవి బెల్టులు, బొమ్మలేంటి పిల్లలకి అసలు. చూడండి డ్రెస్సులు, షూస్ అయితే ఇంకా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, హండ్రెడ్ టైప్స్ ఇంకా ఎక్కువనే ఉంటాయి. పిల్లలకి, పెద్దలకి అందరికీ ఉన్నాయి. ఇక చూడండి సేమియా ఎంత కుప్పలుగా పెట్టి అమ్ముతున్నారో. ఇది వాళ్ళకి రంజాన్ పండగ స్పెషల్ కదండి. వాళ్ళు చేసిన సేమియా పాయసము, బిర్యానీ గుర్తొస్తుంటుంది మనకి. ఈ సేమియా తీసుకున్నాము, సెవెంటీ రూపీస్ కేజీ పడింది. ఇది చూడండి ఖర్జూరాల్లో ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రేట్లు తగ్గట్టు ఉన్నాయి.
చూడండి, సిక్స్టీ రూపీస్ నుంచి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ వరకు కూడా ఉన్నాయి కేజీ రేటు. ఎంత బాగుందో అసలు. ఇవి కూడా మేము తీసుకున్నాము. మీరు వీలుంటే ఒకసారి కంపల్సరీ వెళ్ళండి ఈ రంజాన్ అయిపోయేలోపు. కుదరని వాళ్ళు ఇది చూడండి. ఇది చూడండి, సోంపు, ఇవన్నీ డెకరేషన్, హోమ్ డెకరేషన్ items ఇవన్నీ చూడండి ఎంత బాగా ఉన్నాయో అసలు. ఫ్లవర్స్ ఇవన్నీ ఇంటి దగ్గర డెకరేషన్ చేసుకోవచ్చు, ఇంట్లో సామాన్లకి వాటికి చాలా బాగుంటాయండి. ఇవి కర్టెన్స్ చాలా చీప్గా ఉన్నాయి, అన్నీ హండ్రెడ్ వన్ ఫిఫ్టీలో వచ్చేస్తున్నాయి. షూస్ కూడా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఉన్నాయి. డ్రెస్సులు అయితే చెప్పలేని డిజైన్స్ ఉన్నాయండి చిన్నపిల్లలకైతే. ఇది చూడండి, ఈ చాక్లెట్ కుప్ప ఎలా వేశారో. ఇంతమంది ఉన్న పోలీసు సెక్యూరిటీ చాలా బాగా ఉందండి. అక్కడ వెళ్ళడానికి మనకి ఏ ప్రాబ్లం లేకుండా వాళ్ళు చూసుకుంటున్నారు, జీబుల మీద తిరుగుతున్నారు. అందరికీ అనౌన్స్ చేస్తున్నారు, పర్సులు జాగ్రత్త, మీ వస్తువులు జాగ్రత్త అని. అడుగు అడుగున వాళ్ళు బాగా సెక్యూరిటీగా చేస్తున్నారండి. అందువల్ల అంతమంది ఉన్నా అందరూ సేఫ్గా రాగలుగుతున్నారు. అన్నీ తీసుకొని చక్కగా అక్కడ హలీం తినేసి అందరూ enjoy చేసుకొని, అక్కడ బిర్యానీ హలీము బాగా సూపర్ అండి. అది కంపల్సరీ తింటారు వెళ్ళిన వాళ్ళు. ఇక్కడ hyderabad వాళ్ళే కాదు, బయట నుంచి కూడా వస్తారు ఈ టైం అప్పుడు వస్తువులు అవి తీసుకోవడానికి, అవి ఇవి చూడడానికి ఎక్కడెక్కడి నుంచి వస్తారు. ఇది చాలా అపురూపమైన దృశ్యంలాగా ఉంది ఇది hyderabad లో. మీరు కంపల్సరీగా ఒక్కసారైనా వచ్చి చూడండి, మీకే తెలుస్తుంది ఆ హ్యాపీనెస్. చూడండి, కనిపిస్తుంది ఇక్కడ charminar, ఇక్కడి నుంచి కనిపిస్తుంది చూడండి. ఇలా ఈ పక్కన మేము purchase చేసుకుంటూ దాన్ని చూసుకుంటూ వెళ్తూనే ఉన్నాము. అందరూ సంచులు నింపుకొని వెళ్తున్నారు, పెద్ద పెద్ద బ్యాగులు నింపేసుకొని తీసుకెళ్ళడమే వచ్చిన వాళ్ళందరూ. చూస్తుంటే ఆకర్షణీయంగా ఉంటుంది కదా, అన్నీ చీప్గా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి, వాళ్ళ బంధువులకి, వాళ్ళ పక్కన వాళ్ళకి అన్నట్టు తీసుకొని వెళ్తూ ఉంటారు. purchase చేయకుండా అయితే ఎవరు వెళ్ళరు. ఇదండి చూడండి, గొలుసులు, ఫ్లవర్స్ బొకేలా పెట్టారు. ఇక్కడ అన్ని items చూసుకుంటూ వెళ్తున్నాము. ఇదిగో దగ్గరికి వచ్చేసింది charminar. ఆ దగ్గరలో బ్యాగులు అవన్నీ అమ్ముతున్నారు. మేము హ్యాండ్ బ్యాగ్స్ అవి తీసుకున్నాము. పోలీస్ వాళ్ళు అనౌన్స్మెంట్ చేస్తున్నారు, వినండి.
और अपने सामान की हिफाजत कीजिए।
charminar సందర్శకులకు ఒక ముఖ్య గమనిక. ఇచ్చట పిక్ పాకెటర్లు మరియు మొబైల్ దొంగలు ఉన్నారు. కావున మీ వస్తువులను జాగ్రత్తగా చూసుకొనగలరు.
చూడండి, పోలీసులు ఎంత కేర్ తీసుకుంటున్నారో, నిజంగా వాళ్ళకి హ్యాండ్స్ అప్ అండి. ఇవన్నీ బ్యాగులే తీసుకొని మేము రాత్రి ట్వెల్వ్ అయింది ఇంటికి వచ్చేసాము. అక్కడే బిర్యానీ తినేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you for watching.